ప్రైజ్ లార్డ్, దేవుని స్తోత్రం. క్రీస్తునందు దేవుని బిడ్డలారా, ఉదయకాలమున ప్రభు యేసు క్రీస్తు వారి శ్రేష్టమైన నామమున మీ అందరికీ శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. చేయని మీ అందరికీ కూడా వందనాలు తెలియజేస్తున్నాను. సమయమున దేవుని వాక్యాన్ని ధ్యానం చేసుకుందాం. గమనించండి, రక్షణలో నీ రహస్యమేంటో ఇది మనము క్లుప్తంగా ధ్యానం చేసుకుందాం. భక్తుడైన పౌలు కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక 6వ అధ్యాయము 2వ వచనంలో ఇలాగా దేవుని వర్తమానము అందిస్తున్నాడు. గమనించండి, ఇదిగో ఇప్పుడే మిక్కిలి అనుకూల సమయం, ఇదిగో ఇదే రక్షణ దినం. దేవుని బిడ్డలారా గమనించండి, రక్షణ అనే పదమునకు విడుదల, క్షేమము, భద్రత, సౌమ్యము, తర్వాత మరి అనేక అర్థాలు ఉన్నట్టుగా మనం చూస్తున్నాం. దేవుని బిడ్డలారా గమనించండి, పాపముల చేత దోషముల చేత తన్ను తాను రక్షించుకొనుటకు శక్తి లేని మానవుడు దేవుని వద్దకు రావాల్సిన పరిస్థితి ఎంతైనా ఉందన్న విషయాన్ని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. అందుకే ప్రతి మానవునికి రక్షణ అవసరమని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. ఆదామవ్వలు అవిధేయత వలన పాపం చేశారు. పాపం వలన మరణం వచ్చింది. మరణం ద్వారా వారు దేవునికి స్తుతులు చెల్లించలేకపోయారు. దేవుని బిడ్డలారా గమనించండి, మానవుల్లో నిజముగా మనం ఒక సత్యాన్ని గమనించాలి. ఆజ్ఞాతిక్రమము పాపం, పాపం వలన మరణం వస్తుంది. అయితే పాపం చేయక మేలు చేయగలిగిన మానవుడు ఎవరు లేరని లేఖనాన్ని బట్టి మనం గమనిస్తున్నాం. అందుకనే పాపం చేయక మేలు చేయుచుండు నీతిమంతుడు భూమి మీద ఒక్కడైనా లేడని ప్రసంగి 7:20లో మనం చూస్తున్నాం. నిజమే, సొంత ప్రయత్నాల ద్వారా రక్షణ కలగదు. రక్షణ పొందుటకు ఏమాత్రం కూడా మరి మార్గం లేదని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. అయితే అనేకులు రక్షణ కొరకు అనేక మార్గాలు ఎతికారు. కొందరు తపస్సు చేశారు, యజ్ఞ యాగాదులు చేశారు, తర్వాత తీర్థయాత్రలు చేశారు, ఎన్నో చేశారు. కానీ మన దేశంలో ఏది కూడా మేలు జరగలేదని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. అందుకనే మన అతిక్రమ క్రియను గాక కృపచేతనే రక్షణ కలుగుతుందని లేఖనం మనం చూస్తుంది. అందుకనే భక్తుడైన పౌలు ఎఫెసీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయం 8-9 వచనాలు గమనిస్తే ఇది దేవుని యొక్క మహాకృప వలన రక్షణ కలుగుతున్నట్లుగా దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. ఎందుకంటే ఎవరు కూడా ఏ విధమైనటువంటి తన ప్రయత్నం చేత సహోదరుని విమోచించలేడు. కానీ దేవుని యొక్క మహాకృపను బట్టి దేవుడే పాపికి విమోచన రక్షణ కలిగిస్తున్నట్లుగా దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. అందుకనే గమనించండి, పేతురు రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయము 24 వచనం గమనిస్తే, మన పాపముల విషయమై ఆయన చనిపోయి నీతి విషయమై తిరిగి జీవించినట్టుగా లేచినట్లుగా చూస్తున్నాం. కనుక ఏ నామమున రక్షణ లేదు. భూగంతముల నుండి మరి యేసు వైపు చూసడం వల్లనే రక్షణ ఉన్నది, కానీ భూలోకములో ఎక్కడ రక్షణ లేదని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. అందుకనే కీర్తనకారుడు ఈ మాటలు మనకు తెలియజేస్తున్నాడు. కీర్తన 38:18 గమనిస్తే, నా దోషము నేను ఒప్పుకొనుచున్నాను, నా పాపమును గురించి విచారపడుచున్నానని పాపాన్ని గురించి భక్తుడు మరి ఒప్పుకున్నట్లుగా దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. కనుక మన పాపములు ఒప్పుకున్నట్లా ఆయన నమ్మదగిన వాడు, నీతిమంతుడు కనుక సమస్త దుర్నీతి నుండి మనలను ఆయన పవిత్రుడిగా చేస్తాడని భక్తుడు తెలియజేస్తున్నాడు. నిజమే, దేవుని బిడ్డలారా గమనించండి, దేవుని యొక్క సాన్నిధ్యములో మానవుడు పశ్చాత్తాపడాలి, పాపాన్ని గురించి ఒప్పుకోవాలి, దేవుని సన్నిధిలో దేవుని యొక్క సాన్నిధ్యములో మోకరించి ప్రార్థన చేయాలి. అప్పుడే రక్షణలో రహస్యాన్ని మనము గ్రహించగలమని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. మనం గమనిస్తే మరి రక్షణ పొందుటకు నేనేమి చేయాలి అని చెరసాల అధికారి అడిగినప్పుడు భక్తుడైన పౌలు అంటాడు, మరి యెహోవాను యేసుక్రీస్తును నమ్మిక ఉంచుము, అప్పుడు నీవు నీ ఇంటి వారు రక్షించబడుదురని భక్తుడు చెప్పినట్లుగా దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. అపోస్తల కార్యం 16వ అధ్యాయం 30 వచనం గమనిస్తే, చెరసాల అధికారి రక్షణ పొందుటకు ఏం చేయాలో అడిగినప్పుడు వారు ఈ విషయాలు చెప్పినట్టుగా చూస్తున్నాం. మానవుడు పాపిని మొట్టమొదటిగా గుర్తించాలి, తర్వాత పశ్చాత్తాపడాలి, ఒప్పుకోలు చేయాలి, నమ్మాలి, తర్వాత మార్పు చెందాలి, అన్నిటికంటే మించి క్షమాపణ పొందాలి, దేవుని దగ్గర క్షమాపణ పొందాలి. ఏడవ ప్రాముఖ్యమైన విషయం బాప్తీసం తీసుకోవాలి. అప్పుడే రక్షణలో ఉన్న రహస్యాన్ని మనము గ్రహించగలము, రక్షణ పొందగలమని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. జక్కయ్య జీవితం మనం గమనిస్తే జక్కయ్యను ప్రభు పిలిచాడు. జక్కయ్య ప్రభుతో వెళ్ళాడు, వెళ్ళి అక్కడ కూర్చున్నాడు. అయితే ఎప్పుడైతే జక్కయ్య ప్రభు దగ్గర కూర్చున్నాడో ప్రభు యొక్క ఆ మనస్సు లేక ప్రభు యొక్క తాకిడి ఆయనకు తాకిండు. తాకగానే కూర్చోలేకపోయాడు, తటాలను లేచాడు. లేచి వెంటనే ప్రభువా అన్నాడు. ప్రభువా అని దేవుని దగ్గర ఒప్పుకున్నట్టుగా దేవుని బిడ్డలా జ్ఞాపకం చేసుకుందాం. ప్రభువును చేర్చుకున్నాడు, కానీ మరి నిజముగా మూల భాషలో మనం గమనిస్తే హృదయానికి హత్తుకున్నట్లుగా దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. మరి కూర్చోలేకపోయాడు, లేచాడు, నిలవబడ్డాడు. మరి బీదల్లో మరి బీదలకు సగం ఆస్తిని ఇస్తానని ఒప్పుకున్నాడు. తన ఆస్తిలో సగం బీదలకు ఇస్తానని ఒప్పుకున్నాడు. దేవుని దగ్గర ఆయన పశ్చాత్తాపడ్డాడు, కన్నీరు కార్చాడు, దేవుని సన్నిధిలో విజ్ఞాపన చేశాడు. అప్పుడు దేవుడు ఆయన్ను కరుణించి కాపాడి, ఇతనును అబ్రహాము కుమారుడే, నేడు నేడు ఈ ఇంటికి రక్షణ వచ్చిందని చెప్పినప్పుడు ఎంతో సంతోషించాడు. కనుక దేవుని బిడ్డలారా గమనించండి, ఈ ఉదయకాలమున రక్షణలో రహస్యం ఏంటంటే మార్పు చెందాలి, మారు మనసు పొందాలి, ప్రభు దగ్గరికి రావాలి, ప్రభు చెంత మన పాపాలు ఒప్పుకోవాలి. అప్పుడే నిజమైన మార్పు మనలో ఉంటుందన్న విషయాన్ని జ్ఞాపకం చేసుకొని ముందుకు సాగునట్లు పరిశుద్ధాత్మ దేవుడు సాయం చేయనుగాక.